నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో 20 సంవత్సరాలకు పైగా తెలుగు ప్రజల నమ్మకం పొందిన ఏకైక కార్గో సంస్థ యూసఫ్ కార్గో. ప్రస్తుతం యూసఫ్ కార్గోలో స్పెషల్ ఆఫర్లు నడుస్తూ ఉన్నాయి. ప్యాకింగ్ ఫ్రీ, పోర్ట్ ట్యాక్స్ కానీ ఇన్సూరెన్స్ కానీ డాక్యుమెంటేషన్ ఛార్జీలు లేవు. ఇక్కడ ఎలా తూకం వేసి తీసుకుంటారో ఇండియాలో మీ ఇంటి దగ్గర అలాగే తూకం వేసి ఇస్తారు. మాలియా మరియు కైతాన్ ప్రాంతాలలో యూసఫ్ కార్గో ఉంది. ఏ కార్గో మరియు సి కార్గో కలదు. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ మరియు గల్ఫ్ దేశాలు హై అలర్ట్లో ఉన్నాయని చెప్పేసి స్థానిక మీడియా పేర్కొంది. ప్రస్తుతం ఇరాన్ పైన అమెరికా దాడి చేసిన తర్వాత గల్ఫ్ దేశాలు మరియు కువైట్ దేశం హై అలర్ట్లోకి వెళ్ళాయని చెప్పేసి ఆయా దేశాలకు సంబంధించిన రక్షణ వ్యవస్థ కానీ అన్ని రంగాలను యాక్టివేట్ చేసినట్లయితే స్థానిక మీడియా పేర్కొంది. మరి ముఖ్యమైన విషయం ఏంటంటే కానీ ఇరాన్ యుద్ధం మొదలయ్యేటప్పుడే ప్రకటించడం జరిగింది. అమెరికా తమ పైన దాడి చేస్తే కానీ ఈ ప్రాంతాలలో ఉన్న అమెరికా స్థావరాలను లక్ష్యం చేసుకుంటామని చెప్పి ప్రకటించిన విషయం అందరికీ తెలిసిందే. అలాగే మిడిల్ ఈస్ట్ ప్రాంతంలో మనం చూసుకుంటే కువైట్ కానీ, ఖతార్ కానీ, సౌదీ అరేబియా కానీ, యుఏఈ కానీ, లేకపోతే బహ్రెయిన్ కానీ, ఈ ప్రాంతాలలో మనం ఈ దేశాలలో మనం చూసుకుంటే అమెరికాకు సైనిక స్థావరాలు ఉన్నాయి. దాదాపు 50,000 మంది సైనికులు మిడిల్ ఈస్ట్ ప్రాంతంలో ఉన్నారు. అలాగే ఆయా స్థావరాలపైన ఇరాన్ ప్రకటన నేపథ్యంలో అమెరికా దాడి చేసింది కాబట్టి ఆయా దేశాలు హై అలర్ట్లో ఉన్నాయని చెప్పేసి వార్తలు వస్తూ ఉన్నాయి. దాడుల తర్వాత ప్రాంతీయ యుద్ధం విస్తరిస్తుందనే భయాలు పెరుగుతూ ఉన్న నేపథ్యంలో అమెరికా సైనిక స్థావరాలకు ఆతిథ్యం ఇస్తూ ఉన్న కువైట్ మరియు గల్ఫ్ దేశాలు హై అలర్ట్లో ఉన్నాయి. ఏది ఏమైనా సరే కానీ అంతర్జాతీయ సమాజం, ప్రపంచ దేశాలు మరియు ఐక్యరాజ్య సమితి భద్రతా మండలి జోక్యం చేసుకొని ఈ యొక్క యుద్ధాన్ని వెంటనే ఆపివేయాలని చెప్పేసి కువైట్ మరియు గల్ఫ్ దేశాలు కోరుకుంటూ ఉన్నాయి. ఎందుకంటే ఈ యొక్క యుద్ధం ఇజ్రాయిల్ మరియు ఇరాన్ మధ్య ప్రారంభమయ్యి మూడవ ప్రపంచ యుద్ధం దిశగా వెళుతూ ఉన్నాయి. అందులో భాగంగానే ఇరాన్ పైన అమెరికా దాడి చేసింది. ఒకవేళ ఇరాన్కు సపోర్టుగా చైనా మరియు రష్యా కూడా యుద్ధంలోకి వస్తే ఇది మూడవ ప్రపంచ యుద్ధానికి దారి తీస్తూ ఉందని చెప్పేసి నిపుణులు కూడా ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. కువైట్ దేశం కూడా తన యొక్క ఆందోళనను వ్యక్తం చేసిన విషయం అందరికీ తెలిసిందే. ఏది ఏమైనా సరే కానీ ఈ యొక్క ప్రాంతంలో శాంతి నెలకొలాలని చెప్పేసి మనం అందరం ఆశిద్దాం. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.